Hello guys, welcome back to our my channel Bhuvana vlog. So today vlog ఏంటి అని అనుకుంటున్నారా? ఏంటి ఎంత ఎర్లీ మార్నింగ్ మీ ముందుకు వచ్చేసాను అని అనుకుంటున్నారా? ఏంటో మీరే గెస్ చేయండి. నేను ఎంత హ్యాపీగా ఉన్నాను అంటే ఏంటి అని అనుకుంటున్నారు? ఏ టాపిక్తో మీ ముందుకు వచ్చాను అని అనుకుంటున్నారు? గెస్ చేయండి. సరే, మీరు ఎలానే గెస్ చేయరు, ఎందుకంటే నేను ఇన్ని డేస్ సరిగ్గా వ్లాగ్స్లోకి రావట్లేదు కాబట్టి మీరు సరిగ్గా గెస్ చేయరు. అదేంటో నేనే చెప్పేస్తాను. ఏంటి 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 అని అనుకుంటున్నారా గైస్? మన ఛానల్ నుండి అయితే మనకైతే అమౌంట్ అయితే వచ్చింది, పేమెంట్ అయితే వచ్చింది. గైస్, ఇప్పుడు మ్యాటర్ ఏంటి అని అనుకుంటున్నారా? ఏం లేదు గైస్, ఇప్పుడైతే నాకైతే యూట్యూబ్ నుంచి అయితే పేమెంట్ అయితే వచ్చింది. ఎంత ఏంటి అని అనుకుంటున్నారా? చెప్తాను ఎంత వచ్చిందో ఏంటి అనేది. సో చూస్తూ ఉండండి, మీకు అప్డేట్ ఇస్తాను ఎంత వచ్చింది ఏంటి అనేది. నాలాగా మీకు కూడా యూట్యూబ్ నుంచి పేమెంట్ సంపాదించుకోవాలని అనుకుంటున్నారా? చేయండి, మీరు కూడా వ్లాగ్స్ చేయండి, కుకింగ్ ఛానల్స్ చేయండి, మిషన్ స్టిచ్చింగ్ అన్ని ఏదో ఒకటి మీరు పెట్టండి, నాలాగే సంపాదించండి. చూస్తూ ఉండండి, ఇంకా నన్ను ఫాలో చేయండి, మీకు కూడా నాలా అమౌంట్ గైస్ చూసారు కదా గైస్, నాకు యూట్యూబ్ నుంచి అయితే పేమెంట్ అయితే వచ్చింది కదా. సో చూడండి, మా అన్నయ్య అడుగుతుందండి అని ఇస్తున్నాను, వాడు చూస్తానంటే. సో గైస్ చూస్తున్నారు కదా గైస్, మీరు కూడా నాలాగా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అని అనుకుంటే కనుక మీరు కూడా ఏదో ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేసేయండి. గర్ల్స్ ఇండిపెండెంట్గా మన కాళ్ళ మీద మనం నిలబడే అమౌంట్ సంపాదించాలంటే ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని నేనైతే చెప్తాను. సో ఎవరేమో నాకు తెలియదు, నేను ఇంత చదువుకొని కూడా అమౌంట్ సంపాదించలేకపోతున్నానని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో వాళ్ళు ఓన్గా యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేసి యూట్యూబ్ నుంచి అయితే మంచి అమౌంట్ అయితే తీసుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఫ్యామిలీ మెంబర్స్ కూడా. నాలాగా మీరు కూడా తీసుకోవాలని అనుకుంటే నేను ఏమేం ఫాలో అవుతున్నాను అన్నీ మీకు చెప్తాను, మీరు కూడా ఫాలో చేసేయండి. అంటే ఫాలో చేసేయండి అంటే నా ఛానల్ నేను సబ్స్క్రైబ్ చేయాల్సిన అవసరం అయితే లేదు, ఫాలో చేయండి అంటే I mean నేను ఏమేం చేస్తున్నాను అనేది. సో మీరైతే అలాగా నన్నైతే ఫాలో చేయండి. నా టెక్నిక్స్ ఉంటాయి కదా కొన్ని కొన్ని, నేను ఎలా వర్కౌట్ చేస్తున్నాను ఏంటి అనేది. సో మీరు కూడా అలాగా ఫాలో చేసేయండి గైస్. ఏం లేదు గైస్, మీరు చాలా సింపుల్, మీ ఓన్గా మీ వాయిస్తో మీరైతే ఏమంటారు ఛానల్లో ఒక మంచి ఛానల్ క్రియేట్ చేయండి. డైలీ వ్లాగ్స్ పెట్టండి, ఒక 8 మినిట్స్ ఉండేలా పెట్టుకోండి, మంచి కంటెంట్ ఉండేది చేయండి. చాలామంది గర్ల్స్ ఛానల్ పెట్టాలి అంటే ఏం లేదు గైస్, ఏమంటారు కుకింగ్ ఛానల్స్ బాగా వర్కౌట్ అవుతాయి. స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకంటే ఇంకా సూపర్, మంచి మంచి మోడల్స్తో అయితే మంచి ఛానల్స్ అయితే పెట్టచ్చు.
నాకైతే కుకింగ్ సరిగ్గా రాదు, స్టిచ్చింగ్ అంటారా అసలుకే రాదు. సో నాకు వచ్చిందల్లా వ్లాగ్స్ చేయడం మాత్రమే. నేను మంచి వ్లాగ్స్ చేసి అమౌంట్ సంపాదిస్తున్నాను అంటే నాకు చాలా లక్కీనే కదా. ఎందుకంటే నా శ్రమ అనేది ఏముండదు, జస్ట్ నా వాయిస్ మాత్రమే ఇస్తాను అక్కడ. నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది కొంచెం పెడుతూ ఉంటాను వీడియోస్, అంతే. అది చూసిన తర్వాత కొంతమందికి వ్లాగ్స్ అంటే నచ్చుతాయి, కొంతమంది కుకింగ్ ఛానల్స్ అంటే నచ్చుతాయి, కొంతమందికి స్టడీ పరంగా అలాంటివి అయితే నచ్చుతాయి, కొంతమంది రివ్యూస్ ఇవ్వచ్చు. గైస్ ఇంకొకటి నేను ఏం చెప్పాలి అని అనుకుంటున్నానంటే, నేను ఇప్పటి వరకు వ్లాగ్స్ చేస్తున్నాను కదా, వ్లాగ్స్ అయితే చేస్తున్నాను. ఇది కాకుండా రివ్యూ ఇద్దామని అనుకుంటున్నాను. మీషోలో నేను కొన్ని కొన్ని ఏమంటారు పెట్టుకుంటూ ఉంటాను కదా, ఆర్డర్ చేస్తూ ఉంటాను కదా మీషోలో. సో ఏమైనా డ్రెస్సెస్ నాకు నచ్చితే అండర్ బడ్జెట్లో ఏమేమి ఉన్నాయో అలాంటివన్నీ మీకు లింక్స్ పెడతాను, నాకు డిఎం చేయండి. అంటే చాలామంది అమౌంట్ లేక డ్రెస్సెస్ కొనుక్కోలేక అలా కొంతమంది ఉంటారు కదా. నేను బేసికలీ షాపింగ్కి వెళ్తే కనుక 3Kలో 4Kలో అలా తీసుకుంటాను. ఆన్లైన్ కంటే మరి అంత బడ్జెట్ నేను ప్రిఫర్ చేయను, ఎందుకంటే క్లాత్ ఎలా వస్తుందో తెలియదు కాబట్టి నేను ఆన్లైన్లోనంటే అంతంత వేసి అయితే నేను కొనను. సో అండర్ బడ్జెట్లో మాత్రమే తీసుకుంటా. అది కాక కాలేజ్ వేర్ అంటే డైలీ వేర్కి ఎందుకు అంత కాస్ట్ పెట్టి కొనడం అని చెప్పేసి నేను 300లో 400లో టాప్స్ అలా తీసుకుంటూ ఉంటాను అనమాట. షాపింగ్కి వెళ్తే మాత్రం మినిమం బ్రాండ్ అలా తీసుకుంటాను. సో ఆఫ్లైన్ అంటే నేను ఆన్లైన్ అంటే నేను అంత ప్రిఫర్ చేయను. సో మీరు కూడా చూస్తున్నారు కదా ఈ సుత్తి సోది ఇదంతా ఎందుకు వచ్చింది, కానీ ఈ సుత్తి సోది అని ఏం కాదు, నేను బాగుపడితే సరిపోదు, నాతో పాటు ఇంకా కొంతమంది బాగుపడాలని నేను అనుకుంటాను. సో నేను ఇంత అమౌంట్ అయితే సంపాదించాను కదా, మీరు కూడా నాలా సంపాదిస్తారు, మీరు కూడా గర్ల్స్ ఇండిపెండెంట్గా ఉండడం మీరు కూడా నేర్చుకుంటారని చెప్పేసి నేను మీ ముందుకైతే వచ్చాను, అంతేగాని వేరేలా అయితే కాదు గైస్. ఈ సుత్తి సోది నా ఎందుకు చెప్తున్నారని అనుకోవచ్చు కదా. ఇప్పుడు నేను ఇంత సంపాదిస్తున్నాను, మీరు సంపాదించగలరా? ఇంట్లో కూర్చొని సంపాదించలేరు కదా. మీరు కూడా ఏదో ఒక ఛానల్ పెడితే కనుక మంచిగా మీకు కూడా అమౌంట్ ఉంటుంది, మీ ఖర్చులు అనేవి మీరు సంపాదించుకోగలరు అమౌంట్. అంతసేపు ఫ్యామిలీని అడగలేం కదా, వాళ్ళు కూడా కొన్ని ఉంటాయి మన వల్ల, మన స్టడీ పరంగా చేసిన అప్పులు కానీ, వాళ్ళకి కొన్ని అప్పులు కానీ సంథింగ్ అప్పులు లేకపోయినా వాళ్ళ ఖర్చులు వాళ్ళకు ఉంటాయి. సో మన ఖర్చులకి మనము సంపాదించుకోవాలంటే ఇదే the best అని నేను చెప్పగలను. అది మీ ఇష్టం. నేనైతే మీకు మంచి చేయాలని అనుకుంటున్నాను. మంచి చేయాలంటే ఏం లేదు, నేను బాగుంటే సరిపోదు, నా పక్కన ఉన్న వాళ్ళు కూడా బాగుండాలి. సో అది మనకి మట్టి అంటుకుంటే మనం మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అని అనుకుంటే కనుక ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని నేనైతే చెప్తున్నాను. ఏం లేదు, మీరు మంచి ఛానల్ పెడతారు, మీరు మీ వాయిస్తో ఒక మంచి వ్లాగ్ అయితే చేస్తారు, మంచి వీడియోస్ అయితే చేస్తారు, అది వర్కౌట్ అవుద్ది, మీరు సెటిల్ అవుతారు, మీరు అమౌంట్ సాధిస్తారు, మీరు అమౌంట్ సంపాదిస్తారు. మన అమౌంట్తో మనం మనకి కావాల్సిన వాళ్ళకి ఏదైనా కొంటే వాళ్ళు ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో నేనైతే ఇండిపెండెంట్గా ఉండి నేను మంచిగా సెటిల్ అయ్యి నా ఫ్యామిలీకి ఏదో ఒకటి ఇవ్వాలని అనుకుంటున్నాను. సో ఇది గైస్, చూస్తూ ఉండండి, మీకు సుత్తి సోదిలా అయితే ఉండొచ్చు.
ఇది అనమాట. నేను మీకోసమే పొద్దు పొద్దున్నే వ్లాగ్ చేయాలి అని అనుకున్నాను. ఏం లేదు, నాకు అమౌంట్ వచ్చినాయి కాబట్టి ఈ హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. నేనైతే మీకోసమే వ్లాగ్ అయితే చేస్తున్నాను. నేనైతే మీకోసమే ఈ వీడియో చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సుత్తి సోది అని అయితే అనుకోకండి గైస్. మీరు నాలా అమౌంట్ సంపాదించాలి అని అనుకుంటే కనుక మీరు కూడా ఏదో ఒక మంచి ఛానల్ అయితే పెట్టండి. నేనైతే సపోర్ట్ చేస్తాను ఎప్పుడు. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, పర్వాలేదు. ఇండిపెండెంట్గా ఉంటేనే మనకి ఈ సమాజంలో రెస్పెక్ట్ ఇది అది అనేది ఉంటుంది. సో మీ ఇష్టం, ఆలోచించుకోండి. బాయ్.